ముకుందరారా మా పాలి దేవుడా మా మేలు లోకరక్షక.
మురారి రారా ముకుంద రారా మా పాలి దేవుడా మమ్మేలో రక్షగా.
పరిచయ అవతారమెత్తి కార్తీక రాజును చంపి,
పరిచయ అవతారమెత్తి కార్తీక రాజును
అరే పరిచయ అవతారమెత్తి కార్తీక రాజును చంపి కన్న తండ్రి ముని రాజుకు నాగవెల్లి చేసినవయ్యా.
గోవిందరారా గోపాలరారా మా పాలి దేవుడా మమ్మేలో రక్షగా.
ఆరుమూడు హనుమకొండ అందమైన గోల్కొండ,
అరుమూడు హనుమకొండ అందమైన గోలుకొండ హనుమకొండ గోలుకొండ కిలాల మీద
అరే ఆరుమూడు హనుమకొండ అందమైన గోల్కొండ, గోల్కొండ కిలాల మీద ఏగినాది గోలు దెబ్బ.
గోవిందరారా గోపాలరారా మా పాలి దేవుడా మమ్మేలో రక్షగా.
నల్లా నల్లాని వాడు నా మాల గల్లవాడు,
నల్లాని వాడు నా మాలగల్లా
చేరు నల్లా నల్లాని వాడు నా మాల గల్లవాడు.
నల్లా నల్లాని వాడు నా మాలగల్లవాడు
ఈ కనులకు నరాడే గోపాలకృష్ణ బాలుడు,
కనులకు గానాడే గోపాలకృష్ణ బాలుడు
కనులకు నరాడే గోపాలకృష్ణ బాలుడు.
కనులకు గానాడే గోపాలకృష్ణ బాలుడు.
ఎంతటి ఎడ్డి శివుడమ్మ నేను ఎట్ల మెచ్చనే గౌరమ్మ,
ఎంత ఎట్టి చూడమ్మ నువ్వు ఎంత మెచ్చుదే గౌరమ్మ,
ఎంతటి ఎడ్డి శివుడమ్మ నేను ఎలా మెచ్చనే గంగమ్మ.
ఎంతటి ఎట్టి చూడమ్మ నువ్వు ఎలా మెచ్చుదే గౌరమ్మ.
చేలో సురిసిన గంగా చంద్రరేఖలు, సురిసిన గంగా చంద్రరేఖలు, మర్రి ఊడలా సందము జడలు, చేలు నాటమాడ నాగెందుని మెడలో,
చూసిన గంగకు చంద్రరేఖలు, చూసిన గంగ చంద్రరేఖలు, మర్రి ఊడల సంగము జడలు, నాటమాడ నాగేంద్రుని మెడలో,
ఈదుకు గంజాయికైనా చేలో ఈదుకు గంజాయికైనా, విషం మోసినోడొక్కడే శివుడు, వాడు విషం మోసినోడొక్కడే శివుడు.
ఈడుకో గంధాయికైనా ఈడుకో గంధాయికైనా, మోసినోడొక్కడ శివుడు, మోసినోడొక్కడ శివుడు.
ఇంట్లో ఒక్కదనమ్మా నాకుండబోతే చాలా భయమమ్మా,
ఇంట్లో ఒక దన్నయ్య నీ ఉండబోతున్న భయమమ్మ,
నేను ఇంట్లో ఒక్కదనమ్మా నాకుండబోతే చాలా భయమమ్మా.
ఇంట్లో ఒక దండమ్మ నా ఉండబోతున్న భయమమ్మ.
కొండల మీద పూజలంటాడు, మట్టితో లింగము తాను ఎత్తడు, చేలు మనసారా పూజలు కడతాడు,
కొండల మీద పూజలంటాడు, మట్టితలంలో తాను చేస్తాడు, ఓంకార పూజలు కడతాడు,
మనసారా పూజలు కడతాడు, చేలు మొండి పాములను తెచ్చుకుంటాడు, చేలు దండరెక్కలకు చుట్టుకుంటాడు.
ఓంకార పూజలు కడతాడు, మొండి పాములను తెచ్చుకుంటాడు, దండరెక్కలకు చుట్టుకుంటాడు.
ఎంత చెప్పినా వినడమ్మా నేను ఏమి చేస్తునే మాయమ్మ.
ఎంత చెప్పినా వీడమ్మా నేనేమి చేస్తునే మాయమ్మ,
ఇంట్లో ఒక్క ఆదరణమ్మా నాకుండబోతే చాలా భయమమ్మా.
ఇంట్లో ఒక్కదన్నమ్మ నాకు ఉండబోతే భయమమ్మ.
మూడు కన్నుల వాడమ్మా ఎవరేమడిగినా లేదనడమ్మా.
మూడు కన్నుల వాడమ్మ ఎవరేమడిగిన లేదనుడమ్మో.
హరి హరి రఘునందనా.
మరి చెప్పబోయే కథ హైమావతి జలసముద్రుడి కథ. ఇద్దరు బిడ్డలు కష్టం గల కథ. కథ మొదలు పెడతాను.
రామా శారదా మరి అల్లరి గురిలు పెట్టకుండి పోతలారా. కథ పేరు జల సముద్రుడు హైమావతి కథనైనా. అల్లరి గుళ్ళు తల్లులారా, ఆ అమ్మవైనా నీవేనమ్మా శారదమ్మా, అమ్మా శారదమ్మా జగదమ్మవైనా నీవేనమ్మా భారతమ్మ. ఆ అమ్మవైనా నీవేనమ్మా శారదమ్మో, అమ్మా శారదమ్మ జగదమ్మవైనా నీవేనమ్మా భారతమ్మ. ఆ ముగ్గురు త్రిమూర్తుల కన్నా, ముగ్గురు త్రిమూర్తుల కన్నా, ముగ్గురు మా శారదమ్మ మూలమైన శక్తివమ్మ భారతమ్మ. అరే రామ రామ కోదండ రాముడా రామ రామ, రామ రామ కోదండ రాముడా రామ రామ. దేశానాథురాలెవరు రామ రామ, ఎవరైనా మండీలమైతరా రామ రామ. అరే వారు కూడా ఏలబట్టనా రామ రామ. అరే రే ఎండుకొండదా పారమేలేవాడు దండివాడు శంకరుడమ్మా. మరి శంకరుని భార్య అమ్మవారు పార్వతమ్మ. శంకరునంత దాత లేదన్నారు, పార్వతంత మాత లేదన్నారయ్యా. పార్వతి పరమేశ్వర వరాన ఉత్సవాలు భూలోక నగరం మీద ఎంతో మంది భక్తి పరులాట.
పూర్వకాలమందున ఒక పుణ్యమల్ల తల్లి కథా చరిత్ర కళ్ళ కలియుగమందు కథలై పుట్టినమ్మా. అమరంగ నగుర వేలివాడు రాజు అమరంగ మహారాజు, అతని భార్య హైమావతి దేవి. అమ్మ అమ్మవారిగా హైమావతి రామ రామ,
అమ్మవారిగా
భార్య భర్తలైతరా రామ రామ,
భార్య భర్తలైతరా రామ రామ.
కలిసిమెలిసి కాపురంబురా రామ రామ.
అల్సిమెలిసి కాపురమ్మరా రామ రామ.
ఆ కాపురంబు చేయబట్టనా రామ రామ.
కాపురమ్మ ఎయ్యవటన రామ రామ.
కొడినాడు కొడుకు ఏంగ కలిసిమెలిసి కాపురం చేయంగ వల్ల గర్భాన ఒక్కగాను ఒక్క బిడ్డ, పెద్ద బిడ్డ దైవావతి దేవి. అమ్మ ఆట పెంచే బిడ్డనైతరా రామ రామ.
ఆడవేంటే బిడ్డలైతరా రామ రామ.
కోట పెంపు ఎంత ఉన్నదే రామ రామ.
కోడమేమో ఎంత ఉన్నదే రామ రామ.
ఎడమ చేతన బిడ్డను విడితే ఎడ్డిదైతుంది, ఇంగులోడ విడితే పచ్చికోటకు రౌతేసిన సందవాని. అతిగా ఉరానా బిడ్డ దైవావతి దేవిని సాది సంపాదించి పెంచి పెద్దదాన్ని చేసి ధర్మాన పాఠశాల చదివిస్తా ఉన్నారు. రాజు అమరంగ మహారాజు తొడవీన వల్ల మెట్టు 96 రాజ్యాలు రాజ్య పరిపాలన చేయబట్టేనా. దానం గొప్పది, ధర్మం గొప్పది, దాన ధర్మం చెడన పదార్థం అన్నారు. ఏలే రాజ్యం వ్యర్థం చేసి భార్య ఉండే మాలకెళ్ళిపోయి భార్య చేతి అన్నం తినవస్తానా అని రాజు బయలు వెళ్ళిందే నా రామా నా దేవా.
రాజువేలు వెళ్ళిండే నా రామావో నా దేవావో.
రేలు వాడవాడలేనా నా రామా నా దేవా.
ఆడవాడలేనా నా రామావో నా దేవావో.
మేడలేనా నా రామా నా దేవా.
వారి వేడలేనా నా రామావో నా దేవావో.
మీరు నిమ్మల్ని నీళ్ళ వేణిపోగా వాడలు పోటు సరవడ దాటకుండా రంగు రంగుల వాళ్ళు రంగు చుట్ల మారకాడి ఏరవచ్చానమ్మా. అరే ఇంటికాడ నా భార్య హైమావతి దేవి పొద్దేడు దానాలు మా పేడు దానాలు మరవకుండా చేసేదమ్మా.
లంచోళ్ళు ఇక్కడ చెత్తరాపో. అల్లరు అడుగు ఇక్కడ ఆదుకోపోయి అల్లరాడు అల్లరి అల్లరి చెత్తరాపు బిడ్డ.
ఇవాటి రోజుల్లో పంచే దానం ఎందుకు బంద్ చేశానని
ఇంట్లో
బామా హైమావతి దేవి, బామా హైమావతి దేవి.
గుడి గుడి మంతులార గుణవంతులార కురుచున్న పెద్దలార ఓ గుణమంతులారా, చెప్పేది ఒగ్గులు వినేది లోకులు వినండు జల్లారా గీ పుణ్యశాస్త్రమైన. ఆనాటి ఎతలే ఈనాటి కథలు, ఈనాటి కథలే ఆనాటి ఎతలన్నారమ్మ. బడికి పోయి లొల్లి ఎత్త చదువు అర్థం కాదు, కథ కాడి కచ్చి లొల్లి ఎత్త కథ అర్థం కాదు. కథ అయిన ఒక్కటే, ఎతైన ఒక్కటే, సంసారమైన ఒక్కటే, భర్త భాగోతమైన ఒక్కటే తల్లులారా. ఓ రామా ఓ కోమా ఓ నీలవేణి తుంగభద్రకాళి తులసాడవమ్మ. అదిగో అమరంగ నగురమేలి అమరంగ రాజు భార్య తల్లి చూడు హైమావతి దేవి. రాజు తల్లి కచ్చిరు బంది పెట్టి ఇంటి ముందు కచ్చి భార్యను పేరు పెట్టి పిలవంగానే అమ్మా అప్పుడు భర్త మాట శవన పెట్టనే. ఓ అమ్మా భర్త మాట శవన పెట్టి నా భర్త వచ్చిండవ్వా, ఎడ్డివాడ భర్తను ఎక్కిరివ్వరాదు, గుడ్డివాడ భర్తను గునిపివ్వరాదు, ముసలివాడ భర్తని మూదు బోట్లు పడవరాదు. ఎడ్డైన గుడ్డైనా నా భర్త నాకు ప్రత్యక్ష దైవం అనుకున్నది హైమవతి. భర్త బేటికి బయలెల్ల వట్టెనా ఓ అమ్మా ఎట్లా పోతున్నది? పొద్దు పొద్దుళ్ళు రెండు పొద్దుల్లే రెండు ఎవ్వన్నా ఓ ఇలాల గొబ్బియాలలో. అమ్మ పొద్దు పొద్దుళ్ళు రెండు పొద్దుల్లే రెండు ఎవ్వన్నా ఓ ఇలాల గొబ్బియాలలో. అమ్మ పొదల మీద లీలా తుమ్మెదలే రెండు ఎవ్వన్నా ఓ ఇలాల గొబ్బియాలలో. ఆ గంగమ్మ అరల మీద పొద్దు పొడిచినతో, అమ్మా గంగమ్మ హరల మీద పొద్దు పొడిచినతో తల్లి చిన్నంగా మెల్లంగా భర్త వేడి గద్దాలమ్మా.
గంటల్లా దర్వాజే ఘనముంగా దాటేనా, మూగల్లా దర్వాజే మూలంగా దాటేనా. తన భర్త బేటీకి తల్లి ఎరవస్తాడమ్మా, భర్త ప్రాణాల కాడ బాల కొలువు తీరేనమ్మా. తల్లి భర్త ప్రాణాల కాడ బాల కొలువు తీరే, తల్లి కుడి ప్రాణం అడిగావంటే కుడుకులు దువ్వేనా. అమ్మా ఎడ ప్రాణం అడిగావంటే ఎడమ కురులు దువ్వినాదా. తల్లి ఎడమ ప్రాణం అడిగావంటే ఎడమ కురులు దువ్వే. భర్త ప్రాణాలు కూడా గడగావట్టేనమ్మ తల్లి. అయినా
ఏమైంది?
ఈ కాళ్ళు కడుగుతాను గాని కాళ్ళకున్న గజ్జలు అరుగుతలేవు. ఈ కాళ్ళు ఓనాడు అరిగినాయి కాదా, నడుమి కిరిగినాయి కాదా, ఈ కర్రె కాళ్ళు పాడబడా.
అరే రే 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 రే, కాళ్ళు కడుగుతండి అరిగిపోవడానికి 80 అనుకుంటానవా, ఇత్తడి అనుకుంటానవా, లక్క అనుకుంటానవా, చెక్క అనుకుంటానవా బామా? ఉప్పు కారం తిన్న శరీరం రోజుకింత ఊరుతుంది కానీ ఎక్కడన్నా కాళ్ళు ఎల్లరిగిన మొగోని చూసినావా అనమ్మా?
అయినా ఎక్కడన్న కాళ్ళే అరిగిన మగోన్ని ఏనన్నా చూసినావా అన్నవా?
అవును కదా.
మనం కాలువ పెళ్లి కథకు రంగ చూడలేదా?
ఎక్కడా
గర్మిల్ల పెళ్లి బస్టాండ్లో ఒక్క ఛాయోటల కాడ ముసలైన కాళ్ళకున్న ఏళ్ళు లేవు, చేతులకున్న ఏళ్ళు లేవు. గైన కాళ్ళకున్న ఏళ్ళు ఎందుకు కూసినట్టు, చేతులకున్న ఏళ్ళు ఎందుకు కూసినట్టు?
నీ వాళ్ళే వాళ్ళ భార్య కాళ్ళు అడుగుతా అంటే కాళ్ళకున్న ఏళ్ళు అరిగిపోయినాయి, చేతులకున్న ఏళ్ళు అరిగిపోయినాయి అనుకున్నావా బామా? అది కడుగు తరిగినాయి కాదమ్మా. పూర్వజన్మ సుకృతం ఉన్నారు, పూర్వజన్మ సుకృతం అంటే తల్లిదండ్రి పుణ్యం చేస్తా పిల్లలు కట్టబడిన ఉన్నారు, తల్లిదండ్రి పాపం చేస్తా పిల్లల తలుగును అన్నారు. వాని తల్లిదండ్రి చేసిన పాపం, వాని తాతమ్మలు చేసిన పాపం, వాడు చేసుకున్న పుణ్యం వానికి నడవంతరాన 4 రోగాలు వచ్చినాయి. నడవంతరాన 4 రోగాలు అంటే అది గూని కుష్టాది రోగం అన్నారు.
గైన కచ్చిన కూని కుష్టాది రోగం నీకెన్నడత్తదో, ఊరూరికి నా కాళ్ళు గడుగుడు ఎన్నడు బంద్ అవుతుందో.
ఆ రోగం నాకత్తే మంచిది అనుకుంటాను పిల్ల. ఆ రోగం నాకు వచ్చినట్టు అంటే మనకి ఇద్దరికి కంచం వేరు మంచం వేరు అయిద్దమ్మా.
మరి అటువంటి తినే కంచం వేరైతే బతుకుతా గాని నువ్వు ఒక్క పూట ఇంట్లో లేకపోతే నాకు పుట్టడు రంది. భర్త ప్రాణాలు కడుక్కోని భర్తను తీసుకొని భవనాల వేడికి బయలుపోతానని తల్లి భర్తను తీసుకున్నదమ్మా దైవామా అమ్మ భవనాల వేడిగట్టదమ్మా దైవామా. ఏడేడు మేడల వేడికి దైవామా అమ్మ వాళ్ళు కూడా రానవచ్చినారే. అమ్మ లోగిళ్ళ వేడికి వచ్చేనా దైవామా. భవనాల వేడికి వచ్చిన తల్లి చూడు అమరావతి దేవి. సన్నవారు మేము సరవల్ల వంటలు, బీటివారు మేము బిందల్ల వంటలు, గర్రవు పెరుగులు గరిగే పచ్చళ్ళు వేసి తల్లి అన్న వల్ల పట్టుకున్నదమ్మా దైవామా. తల్లి భర్త వేడికి రానవచ్చినాదే దైవామా. భర్త వేడికొచ్చి భర్తను కూర్చుండబెట్టి అరడాగిస్తారు వర్షనమ్మా. తల్లి భర్త కన్నం పెట్టబట్టనమ్మా దైవామా ఓరా.
నీ అన్నం చల్లగుండా, నీ అన్నం సున్నంగాను కదనే.
ఉండి పెడతానవా లేక పెడతానవా?
ఉండి పెడతానవా లేక పెడతానవా?
ఒక్కసారి లొట్టుకున్నా కొట్టుకుంటే అదే చల్లవాడే.
ఒకసారి లొట్టుకున్నా కొట్టుకుంటే అది వచ్చాను వాడు అనలేరా.
అయ్యా కంట పులుసు వడ్డ కాంచి కన్నంత బగ్గ బగ్గ మండతలేదా?
ఏం పులుసు ఇది? ఇది ఏం కారం? తేజ కారమా, గుంటూరు కారమా, ఇంకేం కారం?
తేజ కారం.
తేజ కారమా? బగ్గ బగ్గమంటుందిరా నీ కారం పోవడం. గింత పులుసు పెడతావే నీ కూర చల్లకుండా. నీ దగ్గర ఏమన్నా ఆడదాని రీతు నా దగ్గర ఇట్నే నానే అన్నం పెట్టి శాఖం ఎత్తే.
ఏంటిది ఆడదాని రీత? ఓహో, మాసాల్తి అడ్డమైన ఉన్నావు, కవిరిచిన కర్రెపంగునట్టు నావు దిక్కుమాలోడా.
ఏదో దేవుడిచ్చినట్టున్నా.
ఏంటే కన్నం పెడతానే అంటే ఏమన్నట్టు నువ్వు ఆడదాను అయితే నీ అవ్వయ్య తీసి ఇక్కడ ఊసుకున్నాడు చూడు, కట్టబట్టుకోనిగో. ఆ గసంటానికి ఇచ్చిన పెళ్లి ఎత్తే నీ అత్తగారింటికాడ నీ మొగనికి అన్నం పెట్టంగా ఎట్లా పెట్టాలన్న సంగతి ఏర్పాటు ఉండు.
ఇసోంటి కొంచెం పని మన కథలు వస్తారు అంటే ఓ 2 కిలోల వైట్ రైస్, పప్పుసారాయ, మటనా, చికెనా, పెరుగాయ తన తిని రాదిగా.
అంతేనంట.
తిను.
ఎవ్వ నాకు బేడ వేరే మనిషి గారు బందవత్తు మొగని చూసినవే
ఏమున్నా లొల్లేనా, ఏమున్నా లొల్లేనా, ఇవాళ చూడు చూడు అని మన్నిటి చుట్టాలు వచ్చే. మీ చెల్లె కర్రవశం అమ్మునట్టున్నది. మీ చెల్లె వచ్చి కూర్చున్నది, మీ బావ వచ్చి ఇక్కడ కూర్చున్నాడు. వాళ్ళు వచ్చిన కూడా లొల్లేనా నీ అడ్డమైన నిద్రాలు అయితే.
మరి ఎవ్వరద్దా, ఏ
వీళ్ళిద్దరు మా
చుట్టాల చిన్న.
చుట్టాలద్దా? నేను మా అన్నింటికి నేను రాకుండా మందింటికి పోతానా? ఏదో రాకెట్ల పండుగ వచ్చిందా అని అత్త మూతి ఇటు పెట్టబడితే ముక్క అటు పెట్టబడితే అలా మాట మాట్లాడతారా?
తిను అన్నా తిను.
హరే రే, రోజాన రోజు రోజాన రోజు నా భార్య కిలకిల కిల కిల కిలాంచి నవ్వేదమ్మా. ఇవాళ సిలుకలాంటి ముఖం చిన్న ఉచ్చుకున్న అంశలాంటి ముఖం అల్లిపోయింది. అది అటువంటి చూసిన బాగా అచ్చిరాని మాటలు మాట్లాడుతుందని. ఆకలైనా కడుపుకైనా ఆకలైనా కడుపుకైనా అన్నవల్ల తింటాడా, ఆకలైనా కడుపుకైనా ఆ తొలిబుక్క తింటాడాట, తొలిబుక్క తింటాడాట,
మలిబుక్క తింటాడు.
ఓయమ్మా తొలిబుక్క తింటాడాట. తొలిబుక్క మలిబుక్క భార్య పెట్టిన అన్నం కడుపు నిండా తిని చేయి మూతి శుద్ధి పెట్టుకుంటా ఉన్నాడు. ఇప్పటికప్పటికన్నారు ఆకలి చూశారు కదా, నీరు చోటు కదా అన్నారు. భార్య పెట్టిన అన్నం కడుపు నిండా తిని చేయి మూతి శుద్ధి పెట్టనే అమ్మా. ఆ చేయి మూతి శుద్ధి పెట్టుకున్న రాదనుకున్నాడు. మరి ఎందుకొరకు చిన్నవేనవే బామా అని అడగకుంటే నా భార్య ఎంత బాధపడుతుందో. ఇప్పటికప్పటికన్నారయ్యా, తింటేనేమో తిరుపతి లడ్డు తీపేమో తెలుసునన్నారు, దిగుతే బాయిలు పోతేందో తెలుసునన్నారు, మందలిచ్చి మాట్లాడితే ఆడదాని మరో తెలుసునన్నారే అమ్మా. అరే రే మగవారు తిన్నదానా,
మాట చెప్పావే బామ మగవారో తిన్నదా.
మగవారు తిన్నదానా, ఆహా మగవారు తిన్నదానా, మాట చెప్పవే మగవారు తిన్నదానా. ఆ కోమలి వెందుకొరకు చిన్నబోతివే బామా, కోమలి వెందుకొరకు చీరాలు నీకు లేక చిన్నమోతివా బామ, చీరాలు నీకు లేక రైకాలు నీకు లేక రైకాలు నీకు లేక బామ, రైకాలు నీకు లేక.
రందిపోతీవా బామ.
ఎలాంటి మగవాడైనా పనిపాడకు పోయొచ్చే వరకు ఇంట్లో ఆడిది కిలకిల కిలకిల నవ్వుకుంటా ఉండాలి. ఆడిది కిలకిల కిలకిల నవ్వుకుంటుంటే వాళ్ళు చేసిన కట్టమంత అడవిల్నే పోద్దాట. ఇప్పటికప్పటికన్నారు ముఖం మాడి నాడిది మొగని కీడు అన్నారు. ఇల్లు చూడు ఇల్లు అల్లు చూడు ఇంటి లక్ష్మి పందిరి ఎప్పుడు ఉన్నారయ్యా. కడగల్ల ముఖము కడిగిన శృంగారమే కడగకున్న శృంగారమే అన్నారు. మనిషికి రంది దాకా రాదు, కట్టెకు పిప్పి దాకా రాదు బావా. పిప్పి తలిగిన కట్టె ఎట్లా ఖరాబ్ అవుతుందో రంది తలిగిన మనిషికి అట్లా ఖరాబ్ అయిపోతాడు. మనకు ధనం లేదా, ధాన్యం లేదా, ఎండి లేదా, బంగారం లేదా, తనకనక మేడలు లేవా, మిద్దెలు లేవని రంది పడుతున్నావా బామా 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 హేమవతి దేవి బామా, ఎందుకు చిన్న వదివే బామా ఓ బామా.
భర్త మాట శివన పెట్టింది కన్న తల్లి హైమవతి గుండెలకు బెల్లవని కార్యాలు జల్లవన్నయమ్మ. ఏడేడు మేడల్ల కలియేడు మిద్దల్లనే నాదా, ఏడేడు మేడల్ల నాదో కలియేడు మిద్దల్లనయ్యా. అన్నం తక్కువ లేదు నాదా, వస్త్రం తక్కువ లేదు నాదో. నాదా మన ఇంటిలోన ఎండంటే పిండి తీరు బంగారం అంటే బానిసై తిరుగుతున్నదయ్యా.